వరాహరూపం దైవవరీష్టం వరాహరూపం
శ్రీమాత్రే నమః. అందరికీ వారాహి అమ్మవారి నవరాత్రుల శుభాకాంక్షలు. పరాశక్తిలో సౌమ్యం శ్యామలాదేవి అయితే ఉగ్రరూపం వారాహిమాత. వారాహి అనగా భూదేవి, ధాన్యలక్ష్మి. ఆవిడ తన చేతుల్లో నాగలి, రోకలి ధరించి ఉంటుంది. వీటిలో ఆంతర్యం ఏంటంటే రోకలి ధాన్యం నుంచి పొట్టు వేరు చేయడానికి వాడుతారు. అలాగే మన జన్మాంతరాలలో చేసిన కర్మలను అమ్మ వేరు చేస్తుంది. నాగలి భూమిని ఈ విత్తనం వేసే ముందు తయారు చేయడానికి వాడుతాం. అలాగే అమ్మ కూడా మన బుద్ధిని నిష్కర్మ వైపు వెళ్ళేలాగా ప్రేరణ చేస్తుంది. అమ్మను ప్రేమగా పూజించండి, అమ్మ పాదాలను పట్టుకోండి, మరో జన్మ లేకుండా అమ్మ కాపాడుతుంది. మనం నిత్యము ఆనందం, సుఖ సంతోషాలు కలగాలని కోరుకుంటాము. కానీ అవి ఎక్కడున్నాయో తెలుసుకోలేక ఎక్కడెక్కడో వెతుకుతున్నాము. మనలోని ఉండిన వీటి కోసం ఎక్కడెక్కడో తిరుగుతున్నాం. రోగం వలన కలిగే బాధలు ఎక్కడి నుండి వచ్చాయో, కాశీ నుండా, రామేశ్వరం నుండా, అవి మన నుండే వచ్చాయి కదా. బాధలు మన నుండే వచ్చినప్పుడు సుఖ సంతోషాలు కూడా మన నుండే రావాలని ఎక్కడో బయట నుండి ఎలా వస్తాయి? కాలికి ముళ్ళు గుచ్చుకుంటే బాధ అంటున్నాం. అదే రోడ్డు మీద 500 నోటు దొరికితే సంతోషిస్తున్నాం. అంటే సుఖ దుఃఖాలు దొరికే వస్తువు బట్టి మనలో నుండి వస్తున్నాయి కదా. అంటే బాధలు సంతోషాలన్నీ మనలోనే ఉన్నాయి. మరి మనలో ఉండిన వాటి కోసం బయట ఎందుకు వెతకడం? ఈ తల్లి ప్రాణ సంరక్షణి. ప్రకృతి పరంగా చూసినట్టయితే ఈ సమయంలో వర్షం కురుస్తుంది. రైతులు భూమిలో విత్తనాలు చల్లడానికి తయారవుతారు. దేశం ధాన్యంతో సుభిక్షంగా ఉండాలని ధాన్యలక్ష్మి స్వరూపి అయిన వారాహిని ప్రార్థన చేయడం జరుగుతుంది. అమ్మ ఉగ్రరూపంగా కనపడడానికి బిడ్డలు కంటికి రెప్పలా కాపాడే కన్న తల్లి, ముఖ్య ప్రాణరక్షణి. హయగ్రీవ స్వామి అగస్త్యుల వారికి చెప్పిన వారాహి నామాలు పంచమి, దండనాథ, సంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, వారాహి, పోత్రిని, వర్తిలి, శివ, అగ్నిచక్రేశ్వరి, అరిజ్ఞేన మహా. దేశం సుభిక్షంగా ఉండాలని, మనమంతా చల్లగా ఉండాలని, ధర్మం వైపు మనం నడవాలని అమ్మ మహావారాహి పాదాలను పట్టి ప్రార్థన చేయాలి. శ్రీమాత్రే నమః. అమ్మకి పూజ చేసిన తర్వాత ఆకలిగా ఉన్నవారికి అన్నం పెట్టడం కానీ, మూగజీవులకి కానీ అన్నం పెట్టడం చేస్తే చాలా మంచిది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నంని వృధా చేయకండి. అమ్మని ప్రేమతో పూజించండి. అమ్మ పాదాలని పట్టుకోండి. మరో జన్మ లేకుండా అమ్మే చూసుకుంటుంది. శ్రీమాత్రే నమః.
వరీష్టం వరాహరూ.